హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండి ఇంకా కోడిగుడ్లతో టేస్టీ అండ్ హెల్దీగా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, పిల్లలకు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్ లాగా అయినా సరే చేసి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. రెండు తిన్నా చాలండి, కడుపు నిండిపోతుంది. అలాగే పిల్లలకు అవసరమైన ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీరు కావాలనుకుంటే మైదా పిండితో అయినా సరే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువే వేసానండి. అలాగే అర టీ స్పూన్ వాము, రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోండి మంచి కలర్ కోసం. నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీర అండి. ఈ కొత్తిమీరని కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఇప్పుడు ఈ పిండిని అన్నీ బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా అంటే కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీకైతే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదండి, దానికంటే కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనమాట. ఇలా కలుపుకున్న ఈ పిండి పైన ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాల వరకు నానబెట్టుకుందాము. ఈలోపు మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిరపకాయల్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. అర టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ చాట్ మసాలాని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్టులోని పచ్చివాసన పోయేంత వరకు అనమాట. ఫ్రెండ్స్, ఇందులో నేను ధనియాల పొడి వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. ఈ ధనియాల పొడిని కూడా అర టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఫస్ట్ మనము స్పైసెస్ని యాడ్ చేసాం కదండి, వాటితో పాటు ఈ ధనియాల పొడిని కూడా యాడ్ చేసేయండి. చూడండి, ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ మనకు చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు కోడిగుడ్లను పగలగొట్టి వేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న ఈ పిండి క్వాంటిటీకి రెండు కోడిగుడ్లు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా కోడిగుడ్లను యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసినట్లయితే మనకు ఈ మిక్చర్ ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇది చల్లారేలోపు మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుందాము. ఇప్పుడు చేతులకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండి ముద్దని తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ సైజులో తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫస్ట్ మనము రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత మనం చేతులతోనే దీన్ని పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఈజీగా ఒత్తుకోవచ్చండి, మరీ పల్చగా కాకుండా అలాగే మరీ మందంగా కాకుండా ఇలా మనము మీడియంగా పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట, మీడియం సైజులో. ఈ విధంగా పూరీలాగా ఒత్తుకున్న తర్వాత అరచేతిలో పెట్టుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ స్టఫింగ్ని రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా మధ్యలో స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించే విధంగా ఈ పూరి అంచుల్ని ఈ విధంగా మొత్తం అంతా కలిపేయండి. చూడండి, ఇలా మధ్యలోకి తీసుకొని వచ్చి మొత్తం అంతా కలిపేసి రౌండ్గా చేసేయాలండి. చాలా చక్కగా అంటుకుంటుందన్నమాట. ఇలా రౌండ్గా చేసేసిన తర్వాత ఒకసారి ఇలా అరచేతిలో పెట్టుకొని మనం రౌండ్గా చేసుకొని లైట్గా ప్రెస్ చేయండి. మనకు చక్కటి షేప్ అనేది వచ్చేస్తుంది. రెండు వైపుల నుంచి రౌండ్గా చూడండి ఎంత చక్కగా మనకు ఈ పూరి రెడీ అయిపోయిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇలాగే మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకైతే ఏడు పూరీలు వచ్చాయండి. ఎనిమిది వరకైనా సరే చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసి వీటిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పూరీలని ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. నేనైతే నాలుగు వేస్తున్నానండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే వీటిని టర్న్ చేయకూడదండి. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై అయిన తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఇలా తక్కువ మంట మీద ఫ్రై చేయడం వలన చక్కగా ఫ్రై అవుతాయండి. పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది, లోపల స్టఫింగ్ అనేది సాఫ్ట్గా మనం చేసే ఈ స్నాక్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇదే విధంగా రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న ఈ పూరీలని ఇప్పుడు మనము ఒక జాలి గరిటెలోకి తీసుకుందాము. ఇలా ఫస్ట్ జాలి గరిటెలోకి తీసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.